క్రీస్తు శకము మొదటి శతాబ్దములో రోము నగరము ఒక పెద్ద వ్యాపార కూడలిగా మారిపోతూ ఉంది. సహజంగానే వ్యాపార కూడలిగా మారినప్పుడు వివిధ రకాలైనటువంటి లేక విభిన్న మతాల వారు దానిలో నివాసం ఉంటూ ఉంటారు. ఫలితంగా విభిన్నమైనటువంటి భాషలు, విభిన్నమైన సంస్కృతులకు రోము నగరము నిలయముగా మారుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ విభిన్నమైనటువంటి సిద్ధాంతాలు కూడా పుట్టుకొస్తూ ఉన్నాయి. ఆ సిద్ధాంతాలలో కొన్ని క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలోనే పునీత పౌలు గారు రోము నగరాన్ని ఆయన స్వయముగా దర్శించేటువంటి అవకాశం లేక ఆసియాలో తన పరిచర్యను ముగించుకొని స్పెయిన్ దేశానికి వెళ్ళేటువంటి నేపథ్యంలో రోము నగరములో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఆ రోము నగర క్రైస్తవులకు ఒక లేఖను వ్రాస్తూ ఉన్నారు. ఈ లేఖ వాస్తవానికి వేదాంత పూరితమైనటువంటి లేఖ. అంటే క్రైస్తవ వేదానికి ఈ లేఖే మూలంగా మనకు మిగిలిపోతూ ఉంటుంది. ఆయన వ్రాసినటువంటి ఈ పదహారు అధ్యాయాలు కలిగినటువంటి ఈ సుదీర్ఘ లేఖలో క్రీస్తు అంటే ఎవరు, ఆయన వ్యక్తిత్వము ఏమిటి, ఆయన ఏ క్రియలు చేశారు అనేటువంటిది స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి అనేకమైనటువంటి దబ్బర సిద్ధాంతాలకు వ్యతిరేకముగా లేక వారికి ధీటుగా సమాధానం చెప్పడానికి క్రీస్తును రెండవ ఆదాముగా ఆయన వారికి పరిచయం చేస్తూ ఉన్నారు. మొదటి ఆదాము పాపానికి కారణమైతే రెండవ ఆదాము ఆ పాప విమోచన గావించినటువంటి వ్యక్తిగా, దావీదు కుమారుడైనటువంటి క్రీస్తుగా ఆయన పరిచయం చేస్తూ ఉన్నారు. పాప విమోచన చేసేటువంటి క్రమములోనే ఆయన మనుషులకు పాప క్షమాపణ ప్రసాదించి వారిని నీతిమంతులుగా చేస్తూ ఉన్నారు. అంటే పాప శిక్షావిధి క్రీస్తుపై పడుతుంది, నీతేమో మనుషులకు దక్కుతూ ఉంటుంది. అందుకు మూలము ఏమిటి అంటే క్రీస్తు మరణ పునరుత్థానాలు.
ఈ అంశాలను మదిలో ఉంచుకొని తాను వ్రాసినటువంటి ఆ లేఖలో మొదటి అధ్యాయంలో ప్రత్యేకముగా క్రీస్తు దైవకుమారుడు అన్నటువంటి అంశాన్ని గురించి వారికి తెలియచేస్తూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దావీదు సంతతి నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఒక మనిషి. కానీ ఆ మనిషి మరణాన్ని జయించి పునరుత్థానుడవుతూ ఉన్నారు కాబట్టి మనిషిని పవిత్రపరచేటువంటి ఆత్మశక్తి ఆయనకు ఉంటుంది. ఎప్పుడైతే పవిత్రపరిచేటువంటి ఆత్మశక్తి క్రీస్తు లేక యేసు అనేటువంటి ఆ మనుషునికి ఉంటుందో ఆయన దైవ కుమారుడు అవుతూ ఉన్నారు. అందుకే మనిషిగా ఈ లోకములో జీవించినప్పటికీ కూడా ఆయన దైవ కుమారుడు అన్నటువంటి వాస్తవము మరచిపోకూడదు. రెండవ అంశము, ప్రతి ఒక్కరూ కూడా అన్ని జాతులకు చెందినటువంటి వాళ్ళు దేవుని ప్రజలుగా ఉండడానికి ఈ క్రీస్తు ద్వారా పిలువబడుతూ ఉన్నారు. అంటే ఆయన ద్వారా పాప విమోచన పొంది క్రీస్తువులుగా లేక దేవుని బిడ్డలుగా జీవించడానికి పిలువబడుతూ ఉన్నారు. ఈ రెండు అంశాలు మన జీవితాలలో వాస్తవానికి పరిపూర్ణ అవగాహనకు రావాలి. ఎందుకు అంటే జ్ఞానస్నానము ద్వారా మనము దేవుని ప్రజలుగా ఉండడానికి మాత్రమే కాదు, కానీ దేవుని బిడ్డలుగా ఉండడానికి పిలువబడుతూ ఉన్నాము. దైవ వారసత్వాన్ని పొందడానికి మనము పిలువబడుతూ ఉన్నాము. అయితే మనము ఆ దైవ వారసత్వాన్ని పొందాలి అంటే మనము కూడా పవిత్రపరపబడాలి. మనము పవిత్రపరపబడేటువంటి నేపథ్యములో ప్రభువైన యేసుక్రీస్తు తన ఆత్మనే మనకు ఇస్తూ ఉన్నారు. మనలను ఆత్మాభిషేకము చేస్తూ ఉన్నారు. జ్ఞానస్నానము ద్వారా ఆత్మాభిషేకము పొందేటువంటి మనలో పాప విమోచన కలుగుతూ ఉంటుంది. అందుకే సత్యోపదేశంలో నేర్చుకుంటూ ఉంటాము, జ్ఞానస్నానము అంటే జన్మ పాపాన్ని, ఇతర పాపాలను పోగొట్టి మనలను దేవునికి బిడ్డలుగా చేసేటువంటి దివ్య సంస్కారము. కాబట్టి ఒకవైపు పాప నిర్మూలన చేస్తూ మరోవైపు మనకు దేవుని బిడ్డలు అనేటువంటి నీతిని ప్రసాదిస్తూ ఉంటుంది. నీతిమంతులుగా అంటే దేవుని బిడ్డలుగా జీవించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే మనము ఆత్మాభిషేకము చేయబడుతూ ఉన్నాము.
ఈ దివ్య సంస్కారము ద్వారా మనము పాప విముక్తులమైతే మళ్ళీ మనము చేసేటువంటి పాప పరిహారము కోసము అంటే నిరంతర పాపక్షమను ప్రసాదిస్తూ పాప సంకీర్తనం అనేటువంటి దివ్య సంస్కారాన్ని స్థాపిస్తూ ఉన్నారు. ఇవన్నీ మనిషిగా క్రీస్తు చేసినటువంటి క్రియలు. ఈ క్రియల ద్వారా మనము నిరంతరము పాప విమోచనము కలుగుతూ పొందుతూ ఉన్నాము. రెండవది, నీతిమంతులుగా మనము జీవించడానికి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు దైవ ప్రజలుగా మారినటువంటి మన బాధ్యతల్లా నీతిమంతులుగా జీవించడము. నీతిమంతులుగా జీవించడానికి అనేక మంది ఉదాహరణలు మనకు బైబిల్ గ్రంథంలోనే కనిపిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మనకు నూతన నిబంధనములో సాక్షాత్తు యేసు ప్రభుని తండ్రి అయిన యోసేపు గారిని నీతిమంతుడిగా పిలుస్తూ ఉన్నారు. ఈ ఏడాది అంతా కూడా మనము జోజప్ప గారిని ప్రత్యేకంగా స్మరించుకునేటువంటి నేపథ్యంలో, ఆయనకు అంకితం చేసుకున్నటువంటి నేపథ్యంలో మనము ఆ నీతిని అనుసరించగలగాలి. ఏ విధముగా ఆయన నీతిమంతుడయ్యాడు, ఆయన జీవితంలో చేసిన క్రియలు ఏంటి, ఆ క్రియలను మనము అనుసరించగలిగినట్లయితే, ఆ దృక్పథము భావాలు మనము అనుసరించగలిగినట్లయితే మనము కూడా నీతిమంతులుగా ఉండడానికి అవకాశము కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పుకోవాలి అంటే దేవుని బిడ్డలమయ్యాం కాబట్టి దేవుని బిడ్డలుగానే మనము జీవించాలి. అదే నీతి, అంతకు మించి మరొకటి లేదు. క్రీస్తు దేవుని బిడ్డ, మనము దేవుని బిడ్డ. అలాంటప్పుడు క్రీస్తు మాదిరిగా మనము మళ్ళీ నడుచుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. అందుకే చిన్నప్ప గారు నేను కాదు జీవించేది, నాలో ఉన్న క్రీస్తు అంటూ ఉన్నారు. కాబట్టి క్రీస్తు తత్వాన్ని గురించి అర్థం చేసుకునే నేపథ్యంలో, క్రీస్తు పనులు, క్రీస్తు వ్యక్తిత్వాన్ని గురించి అర్థం చేసుకునే క్రమంలో మొట్టమొదటిగా మనము దేవుని బిడ్డలమును గుర్తించుకుంటూ క్రీస్తు తన వి పాప విమోచన క్రియ అయినటువంటి మరణ పునరుత్థానాల ద్వారా మనకు ప్రసాదించినటువంటి ఆ పాప విమోచనను ఎప్పటికప్పుడు మనము అనుభవిస్తూ తద్వారా మంచి వ్యక్తులముగా లేక నీతిమంతులముగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మనామమున.